హలో ఫ్రెండ్స్, నేను మీ బాలకృష్ణ వెన్ను. నేను ఈరోజు మీ ముందుకి ఒక స్టూడెంట్ని తీసుకొస్తున్నాను. ఎందుకంటే సెప్టెంబర్ ఇంటేక్ వచ్చే స్టూడెంట్స్కి ఉపయోగపడేలా తను ఇక్కడ ఏ కాలేజ్లో జాయిన్ అయ్యాడు, ఎలా పార్ట్ టైం జాబ్ చూజ్ చేసుకున్నాడు, ఎలా అకామిడేషన్ సార్ట్ అవుట్ చేసుకున్నాడు, ఇప్పుడు ఎలా కాలేజ్ అటెండ్ చేస్తూ ఎలా పార్ట్ టైం జాబ్ని చేస్తున్నాడు, అండ్ how అంటే ఎలా తను సర్వైవ్ అవ్వగలుగుతున్నాడు అనే విషయాలను మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు మనతో పాటు మనీ ఉన్నాడు. Money Chowdary.
Hi friends.
Hello friends, he is Mani Chowdary. Hi Mani.
Hi bro.
ఎలా ఉన్నావు brother?
Yeah, all good bro. మీరు ఎలా ఉన్నారు?
Okay, good good. Brother, actually మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? మీరు ఏ ఇంటేక్లో మీరు ఐర్లాండ్కి వచ్చారు? మీరు ఏ కాలేజ్లో జాయిన్ అయ్యారు? మీ అకామిడేషన్ ఎలా చూస్ చేసుకున్నారు? మీ పార్ట్ టైం జర్నీ ఏంటి? ఇవన్నీ మీరు మా సబ్స్క్రైబర్స్కి షేర్ చేసుకుంటారు. Please go ahead. అంటే మీరు ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు, మీ జర్నీ స్టార్ట్ చేయండి. అంటే మీరు చెప్పండి మా సబ్స్క్రైబర్స్కి.
యా, హాయ్ ఫ్రెండ్స్, నేను జనవరి ఇంటేక్ 2024కి వచ్చాను ఐర్లాండ్కి. నేను వచ్చి దగ్గర దగ్గర 7 or 8 months అవుతుంది. నేను రాగానే అకామిడేషన్ మా క్లాస్మేట్స్ ఉన్నారు. సో నేను అకామిడేషన్ కోసం పెద్దగా ఇబ్బంది పడలేదు. ఇవి ఎవరు లేకపోతే ఇక్కడ ఐర్లాండ్లో అకామిడేషన్ చాలా ఇబ్బందిగా ఉంది ప్రజెంట్.
ఇప్పుడు ఒకవేళ మీరు మీకు మీ ఫ్రెండ్స్ ఉన్నారు అంటున్నావు కదా మనీ, నీకు మీ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి మీకు ఈజీగా మీకు అకామిడేషన్ దొరికింది. ఒకవేళ మీకు ఫ్రెండ్స్ లేని వాళ్ళకి మీరు ఏం సలహాలు ఇవ్వదలుచుకున్నారు?
అవును బ్రదర్.
మీరు అకామిడేషన్ వెతుక్కోవడం ఇండియా నుంచి ఎలా వెతుక్కోవాలి, స్కామ్స్ నుంచి ఎలా బయట స్కామ్స్లో ఇరుక్కోకుండా ఉండాలి అంటే మీరు ఏం చేయాలి అని చెప్పి స్టూడెంట్స్ చెప్పదలుచుకున్నారు మీరు? అంటే అకామిడేషన్ ఎలా సెర్చ్ చేసుకోవాలి?
చాలామంది చాలామంది టెలిగ్రామ్ గ్రూపుల్లోనూ వాట్సాప్ గ్రూపుల్లోనూ అడ్వాన్స్ ముందే సెండ్ చేయండి, మీరు వచ్చాక రూమ్ చూసి పెడతామంటారు. కానీ అదంతా ఫేకు. వన్స్ మీరు వచ్చాక చూసుకొని అడ్వాన్స్ ఇవ్వటం బెస్ట్.
అంటే మీరు అనేది ఏంటంటే, మీరు ఏదైనా ఇక్కడ ఏమైనా ఐర్లాండ్లో ఏమైనా మన ఇండియన్స్వి గ్రూప్స్ ఉన్నాయా? ఇండియన్స్వి కానీ మన తెలుగు వాళ్ళవి కానీ ఏమైనా ఫేస్బుక్ గ్రూప్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
యా,
వాటి వల్ల వాళ్ళు అంటే ఒకవేళ ఇప్పుడు ఇండియన్స్ కొందరు గ్రూప్స్లలో పోస్ట్ చేస్తుంటారు, మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళ వల్ల స్కామ్లు జరిగే అవకాశం ఏమైనా ఉందా? లేదంటే మీరు అక్కడ నుంచి కూడా, అక్కడ మనం ఇండియా నుంచి కూడా వాళ్ళకి అప్రోచ్ అవుతే సెట్ అవుతుంది అంటారా మీరు? అంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ ద్వారా సెర్చ్ చేసుకోవటం చాలా బెస్ట్ రూమ్ అనేది.
ఓకే.
నువ్వు అలాంటప్పుడు నువ్వు ఎక్కడ స్కామ్లో ఇబ్బంది పడవు. ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ అయితే నా బెస్ట్ సజెషన్ అది.
ఒకవేళ అది వీలు అవ్వలేదు, వీలు కాని వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వీలు కాని వాళ్ళు వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూపులు చాలా ఉన్నాయి. అలా టెలిగ్రామ్లోనే ఆల్రెడీ వీసా వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు గ్రూప్గా అయ్యి వాళ్ళు వచ్చి అలా చూసుకోవడం చాలా బెస్ట్.
ఓకే. ఆహా! అంటే ఒక ఇద్దరు ముగ్గురు కలిసి సెర్చ్ చేసుకుంటే వాళ్ళు మూవ్ అవ్వడానికి ఈజీగా ఉంటుందంటారు.
అవును.
ఓకే. మీకు ఎన్ని రోజుల్లో మీరు అకామిడేషన్ మీరు వచ్చి ఎయిర్పోర్ట్ నుండి మీ మీ ఫ్రెండ్ రూమ్కి వెళ్ళిపోయారా డైరెక్ట్గా?
యాహ్! డైరెక్ట్గా మా ఎయిర్పోర్ట్లో దిగగానే మా ఫ్రెండ్ వచ్చాడు. మా ఫ్రెండ్ ఇంటికి తీసుకెళ్ళాడు. ఎటు అకామిడేషన్ గురించి నాకు ప్రాబ్లం ఏం ఫేస్ చేయలే నేను అకామిడేషన్స్ గురించి.
ఓకే. మీరు అంటే అప్రాక్సిమేట్లీ మీరు అకామిడేషన్కి ఎంత స్పెండ్ చేస్తున్నారు?
Approximately per month 405-50 euros spend చేస్తున్నాం.
ఓకే. అది షేరింగ్లోనా మరి సింగిలా?
షేరింగ్లోనే 450 యూరోస్ షేర్ చేసుకుంటున్నాం ఈచ్ మెంబర్.
ఓకే. అంటే మీకు చాలా తక్కువ, మంచి తక్కువ రెంట్లో మీకు అకామిడేషన్ దొరికింది.
తక్కువేం కాదు. బట్ అకామిడేషన్ బాగుందని 450 అయినా పే చేస్తున్నాం. సిటీ సెంటర్కి near by city center the location.
Okay. మీ కాలేజ్కి ఎంత దూరంలో ఉంటుంది?
వాకబుల్ డిస్టెన్స్. మా కాలేజీ నుంచి మా ఇల్లు వాకబుల్ డిస్టెన్స్ ఒక 20 to 25 మినిట్స్లో వాక్ చేసి వెళ్ళిపోవచ్చు. బై బస్ అయితే 10 minutes, it will take just 10 minutes.
Okay. Means మీకు మంచి అకామిడేషన్ దొరికింది అన్నట్టు. ఓకే. మీరు అంటే మీ అకామిడేషన్ సెట్ అయిపోయింది. సెట్ అయిపోయిన తర్వాత మీరు పార్ట్ టైం జాబ్ గురించి మీరు ఎలా సెర్చ్ చేసుకున్నారు? పార్ట్ టైం జాబ్ ఎలా సెర్చ్ చేసుకున్నారు మీరు?
వచ్చిన స్టార్టింగ్లో పార్ట్ టైం జాబ్ గురించి కనీసం నేను 40-50 రెజ్యూమ్లు ఇచ్చాను. సిటీ సెంటర్లో చాలా స్టోర్స్లో ఇచ్చాను.
ఓకే.
ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ని ద్వారా వెళ్ళాను. కానీ ఎన్ని రెజ్యూమ్లు ఇచ్చినా కానీ యూజ్ లేదు స్టార్టింగ్లో.
ఓకే.
పార్ట్ టైం అనేది ఇక్కడ రెఫరెన్స్ ఉంటే ఎమ్మటే వెంటనే మనం పార్ట్ టైం దొరికిద్ది మనకి.
ఓకే. ఇప్పుడు మరి మీరు మీకు స్టోర్స్లలో ఎక్కడ కూడా దొరకలేదు. మరి మీరు తర్వాత ఏ పార్ట్ టైం జాబ్ చూస్ చేసుకున్నారు?
నేను అందరినీ మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ సజెస్ట్ చేశారు నాకు. పార్ట్ టైం సెక్యూరిటీ లైసెన్స్ చేస్తే అట్లీస్ట్ అకామిడేషన్కి వీటి స్పెండింగ్స్ మొత్తానికి సరిపోతాయి అన్నట్టు నాకు సజెస్ట్ చేశారు మా ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను సెక్యూరిటీ కోర్స్ చేశాను.
ఓకే. అంటే మీరు సెక్యూరిటీ కోర్స్ చేశారు. అంటే ఎలా చేశారు మీరు? అంటే సెక్యూరిటీ కోర్స్ అంటే ఎక్కడ అవైలబుల్ ఉంటుంది? అంటే ఎలా చేయాలి? అది ఆన్లైన్లో చేయాలా? ఆఫ్లైన్లో చేయాలా? ఎంత ఫీజు ఉంటుంది? సెక్యూరిటీ కోర్సెస్ ఇచ్చే కంపెనీస్ ఏంటి? కొంచెం చెప్పగలుగుతారా మా వాళ్ళకి, మా స్టూడెంట్స్ వచ్చే స్టూడెంట్స్కి?
యాహ్! నేను యాక్చువల్గా ఆఫ్లైన్ కోచింగ్ ఉంది, ఆన్లైన్ కోచింగ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆన్లైన్ కోచింగ్ అయితే Mark Watch, so many ICSC, so many platforms మనకి సెక్యూరిటీ కోర్సు ప్రొవైడ్ చేస్తాయి. ఆఫ్లైన్ యాక్చువల్లీ నేను ఆఫ్లైన్లో చేశాను.
ఓకే.
రైట్ వే రిస్క్ మేనేజ్మెంట్లో చేశాను. Just it will take 2 days only.
Okay.
That's why I selected offline.
Okay. మీరు ఎంత స్పెండ్ చేశారు మీరు?
నేను ఆల్మోస్ట్ €350 స్పెండ్ చేశాను సెక్యూరిటీ లైసెన్స్ కోసం.
ఓకే. ఓకే.
ఆ తర్వాత సెక్యూరిటీ లైసెన్స్ అయిపోయి, సెక్యూరిటీ కోర్స్ చేశాక ఒక 15 డేస్కి సర్టిఫికేట్ వచ్చింది.
ఓకే.
ఆ సర్టిఫికేట్ని వెరిఫికేషన్కి పంపించాలి మనం గార్డా వెరిఫికేషన్కి.
ఓకే.
ఆ గార్డా వెరిఫికేషన్లో ఆల్మోస్ట్ 20 డేస్ పట్టిద్ది.
ఓకే.
ఆ తర్వాత వెరిఫై అయ్యాక మన లైసెన్స్ మనకి ఇంటికి పోస్ట్ చేస్తారు.
ఓకే. అంటే మీరు పార్ట్ టైం జాబ్ మీరు ఐర్లాండ్కి వచ్చాక ఒక 1.5, 2 మంత్స్ లోపల స్టార్ట్ చేశారన్నట్ట?
ఇటు 3 మంత్స్ పట్టింది.
ఓకే. మీరు ఆ 3 మంత్స్లో ఏమైనా జాబ్ చేశారా?
ట్రై చేశాను, బట్ సెట్ అవ్వలేదు.
Part time. ఓకే. అంటే మన మనీకి కొంచెం లక్ బ్యాడ్ ఉండడం వల్ల దొరకలేకపోయినట్టుంది. But he put his efforts, అంటే తన ప్రయత్నం చేశాడు. బట్ ఏంటి అంటే ఇంకా తను రీసెర్చ్ చేసి ఒక మంచి వేకి, అంటే సెక్యూరిటీ సర్వీసెస్లోకి వెళ్ళడం జరిగింది. దానివల్ల ఏంటంటే మీకు నువ్వు సెక్యూరిటీలో జాబ్ చేయడం వల్ల మీరు మీ కాలేజ్కి వెళ్ళడానికి ఏదైనా ఇబ్బందులు అవుతుండేనా?
నాకు యాక్చువల్గా ఎక్కువ ప్రాబ్లం లేదు. నేను ఫిబ్రవరిలో వచ్చాను కాబట్టి నాకు పార్ట్ టైం సెట్ అయ్యేపాటికి మే మంత్ అయింది.
ఓకే.
అప్పటికి నాది ఒక సెమిస్టర్ కూడా అయిపోయింది. జూన్ నుంచి అక్టోబర్, సెప్టెంబర్ ఆర్ అక్టోబర్ వరకు ఫుల్ టైం చేసుకోవచ్చు ఇక్కడ ఐర్లాండ్లో ఎవరైనా.
ఓకే. మీకు అది అడ్వాంటేజ్ అయింది, మీరు కాలేజ్ ఫీజు అవన్నీ రికవర్ చేసుకోవడం కోసం.
అవునవును. తర్వాత నేను ఆన్లైన్లో ఇండీడ్, గ్లాస్ డోర్ ఇలాంటి చాలా ప్లాట్ఫామ్స్ ఉంటాయి నువ్వు పార్ట్ టైం జాబ్ అప్లై చేసుకోవటానికి.
ఓకే.
నేను యాక్చువల్గా ఆ గ్లాస్ డోర్ అనే యాప్లో అప్లై చేశాను స్వాట్ సెక్యూరిటీకి. Without license you will get job.
Okay. అంటే మీరు Okay.
As a steward.
అంటే మీకు చెప్పేది ఏంటంటే మీరు స్టూడెంట్గా వస్తే స్వాట్ సెక్యూరిటీస్కి మీరు మీ రెజ్యూమ్ని పంపిస్తే వచ్చిన ఫస్ట్ డేనే మీరు పంపించారంటే 1 వీక్ 15 డేస్ లోపల మీకు ఇంటర్వ్యూ షెడ్యూల్ చేస్తారు, మీకు షిఫ్ట్స్ కూడా ఇస్తారు అనేది money వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి.
Depends on available.
అది Swat security అనేది easy way to get the job in security.
Yeah! కానీ లైసెన్స్ లేకపోయినా మనం జాబ్ వచ్చింది స్వాట్ సెక్యూరిటీలో.
Okay. మీ అంటే ఓవరాల్గా మీ ఇప్పుడు ఓకే, 7 months, 8 months, 9 months అయిపోయింది మీరు ఇక్కడికి వచ్చి.
యాహ్!
ఓవరాల్ మీ ఐర్లాండ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? మీ స్టూడెంట్ జర్నీ ఎలా ఉంది? మీరు మా స్టూడెంట్స్కి చెప్పొచ్చు.
ప్రెజెంట్ నేను ప్రెజెంట్ నేను సినర్జీ సెక్యూరిటీ సొల్యూషన్స్లో వర్క్ చేస్తున్న కంపెనీలో జాయిన్ అయ్యాను.
ఓకే.
రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఇంటర్వ్యూ పెట్టారు. ఇంటర్వ్యూలో సెక్యూరిటీకి సంబంధించిన క్వశ్చన్లు అడుగుతుంటారు.
ఓకే.
ఆల్రెడీ నేను స్వాట్ సెక్యూరిటీలో చేస్తున్నాను కాబట్టి నువ్వు ఎందుకు స్వాట్ సెక్యూరిటీలో మానేస్తున్నావు, ఇలాంటి క్వశ్చన్లు అడిగారు.
హ్మ్. అవి క్వెషన్స్ ఏసారు. హ్మ్.
తర్వాత ఫైనల్గా వాళ్ళు హైర్ చేసుకున్నారు నన్ను.
ఓకే.
ప్రజెంట్ నేను రీజనబుల్గా వర్క్ చేస్తున్నాను, రీజనబుల్ అవర్స్.
ఓకే. అంటే మీ ఎక్స్‌పెన్సెస్ ప్లస్ మీ హౌసింగ్ ఎక్స్‌పెన్సెస్, మీ మీ ఎక్స్‌పెండిచర్స్ చేసుకుంటున్నారు కదా!
అవునవును, సరిపడేలా చేస్తున్నాను.
Okay. Then good good for good good. All the best, Mani, for your future career. Thank you for your valuable time for our subscribers. అంటే ఈ thank you for it and this will help. అంటే ఈ మీ ఇంటర్వ్యూ ఐర్లాండ్‌కి వచ్చే స్టూడెంట్స్‌కి చాలా ఉపయోగపడుతుంది. Thank you.
ఉపయోగపడాలని కోరుకుంటున్నాను నేను కూడా.
Yes. Yes. That's what my intention. Thank you very much, friends. Kindly like, share, comment and subscribe my videos and channel. Thank you very much.
Thank you, thank you అన్న.